నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్ గా మ్యాటర్లోకి వస్తే, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ చుట్టూ కేసులు ఉచ్చు బిగిస్తుంది. రెడ్ బుక్ అవసరం లేకుండానే ఆయన ఊచలు లెక్క పెట్టేందుకు కూటమి ప్రభుత్వం పక్కాగా ప్లాన్ చేసినట్టున్నారు. మైలవరంలో మట్టి తవ్వకాలపైన గన్నవరం మాజీ ఎమ్మెల్యేపై విజిలెన్స్ విచారణ జరుగుతుందని, త్వరలోనే చర్యలు ఉంటాయని మంత్రి కొల్లు రవీందర్ పెద్ద బాంబు పేల్చారు. సిఐడి విచారణకు కూడా ఆదేశిస్తామని చెప్పారు. మట్టి తవ్వకాలే కాదు, ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత వల్లభనేని వంశీ అతని అనుచరులు ఆగడాలకు అంతూ పొంతూ లేకుండా పోయింది. వైసీపీ నేతల్ని TDP లోకి చేర్చుకోవటం, తనకు అడ్డొస్తున్న వారిపైన అధికార అండతో దాడులు చేసేవారు. పోలీసులు కూడా వంశీకి వంతపాడారు. హైదరాబాద్ నుంచి కిరాయి ముక్కను రప్పించి మరీ దాడులకు తెగబడ్డారు. తమను అక్రమంగా కేసులో ఇరికించి గ్రామాలను, ఇళ్లను వదిలి పారిపోయేలా చేసిన వంశీ పైన చర్యలకు TDP నేతలు పట్టుబడుతున్నారు. ఈ కేసుతో పాటు తాజాగా మట్టి అక్రమ తవ్వకాల కేసులు కూడా వంశీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. గత ప్రభుత్వంలో మట్టి, గ్రావెల్ తవ్వకాల్లో దోపిడీ జరిగిందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇందులో వల్లభనేని వంశీ ప్రమేయం ఉందన్న ఆరోపణలతో విజిలెన్స్ విచారణ జరుగుతుంది. ఇప్పటికే నూట డెబ్బై తొమ్మిది మంది పైన కేసులు నమోదు కాగా తొంభై పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రికవరీకి చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఈ వ్యవహారంలో వంశీకి ఉచ్చు బిగిసేలా కనిపిస్తోంది. విజిలెన్స్ రిపోర్ట్ రాగానే సిఐడికి అప్పగిస్తారని, ఆ తర్వాత మట్టి తవ్వకాలపైన వంశీ మీద కేసు నమోదుతో పాటు అరెస్టు వరకు వ్యవహారం వెళ్తుందన్న టాక్ అయితే వినిపిస్తుంది. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో డిసెంబర్లో వంశీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఈలోపు ఆయన పైన మరిన్ని కేసులు నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒకవైపు గన్నవరం TDP నేతలపైన దాడి కేసులో అనుచరుల అరెస్టు, ఇంకోవైపు మట్టి తవ్వకాలపైన విజిలెన్స్ విచారణ, ఇలా వరుసపెట్టి వంశీని కేసులు చుట్టుముట్టే అవకాశం కనిపిస్తుంది. వైసీపీ హయాంలో chandrababu, లోకేష్ పై తీవ్ర స్థాయిలో మాట్లాడిన నేతల లిస్టులో వంశీ పేరు కూడా ఉంది. ఈ కేసులు కాకుండా మరిన్ని కేసులు వంశీ మెడకు చుట్టుకుంటున్నాయి. గన్నవరం నియోజకవర్గంలో కొండపావులూరు గ్రామం పరిధిలో మట్టి తవ్వకాలకు అనుమతులు తీసుకున్నారు. ఇక్కడ ఇష్టానుసారంగా తవ్వకాలు నిర్వహించారు. కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని ఎడాపెడా తవ్వేసి అక్కడి నుంచి తరలించేశారు. ప్రస్తుతం ఈ తవ్వకాలకు అనుమతులు తీసుకున్న వంశీ కార్ డ్రైవర్ పైన కేసు నమోదైంది. అలాగే వంశీకి చెందిన వ్యక్తి పేరు మీద కూడా బాపులపాడు మండలంలో రెండు ఎకరాల మట్టి తవ్వకాలకు అనుమతులు తీసుకున్నారు. వాస్తవానికి ఆ వ్యక్తికి మట్టి తవ్వకం గురించే తెలియదు. కానీ ఆయన అధిక మొత్తంలో తవ్వకాలు చేసినందుకు విజిలెన్స్ విచారణ ఎదుర్కొంటున్నారు. విచారణలో తాను ఇంటి స్థలం కోసం ఆధార్ కార్డు ఇచ్చారని, సంతకాలు చేయమంటే చేశానని చెప్పారు. ఎవరు చేయమన్నారో కూడా వాళ్ళ ప్లేయర్లు క్లియర్గా చెప్పాడు.
బాపులపాడు మండలం రేమల్లె, రంగనగూడెం గ్రామాల్లో రైతుల పొలాల్లో ఇష్టానుసారంగా మట్టి తవ్వకాలు జరిపారు. ఒక్క రూపాయి కూడా సినరేజీ చెల్లించలేదు. దరఖాస్తు చేసుకున్న వ్యక్తులు అనుమతులు రాకముందే తవ్వకాలు జరపడంతో ప్రస్తుతం రైతులకు నోటీసులు ఇచ్చారు. విజిలెన్స్ అధికారుల విచారణ చేపట్టారు. ఈ విచారణలో ఎవరికి లీజుకిచ్చారో రైతులు వెల్లడించారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మట్టి అక్రమ తవ్వకాల కేసులో గత నాలుగు నెలలుగా విజిలెన్స్ విచారణ జరుగుతుంది. విచారణ దాదాపు పూర్తి కావచ్చింది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, ఆయన ప్రధాన అనుచరులపైన విజిలెన్స్ నివేదిక రెడీ అయింది. దీనిని త్వరలో ప్రభుత్వానికి అందజేయనున్నారు. ఎంత మట్టి తవ్వారో అంతకు పది రెట్లు జరిమానా చెల్లించాల్సి వస్తున్నట్టున్నారు. అంటే వంద కోట్ల రూపాయలు విలువైన మట్టి తవ్విన వంశీ వెయ్యి కోట్ల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. మాజీ ఎమ్మెల్యే వంశీతో పాటు ప్రధాన అనుచరుల పేర్లు విజిలెన్స్ జాబితాలో ఉన్నాయి. వైసీపీ ముఖ్య నేతలు నాడు ప్రభుత్వంలో కీలక పదవుల్లో ఉన్నారు. వారు ఈ అరాచకాలకు పాల్పడ్డారు. గోరంత అనుమతులు తీసుకుని కొండల్ని పిండి చేశారు. ప్రస్తుతం విజిలెన్స్ విచారణలో మాజీ ఎమ్మెల్యే వంశీ, ఆయన అనుచరుల పేర్లు కూడా బయటకు వచ్చినట్లుగా తెలిసింది. గన్నవరంలో నాటి ఎమ్మెల్యే ఇష్టానుసారంగా తవ్వకాలు జరిపారు. వీరిపైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయనున్నారు. రైతులు, దినసరి కూలీలు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా వంశీ ఇరుక్కుపోయారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్ తోనే మేము హండ్రెడ్ కే రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ మాకు ఎంత అవసరం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని, మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.